నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇంటిల్లిపాదికి సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పళ్ళు, ఔషధ మొక్కలు సొంతంగా పండించుకోవాలనుకునే ఆలోచన నుంచి పుట్టిందే ఇంటి పంట. పట్టణ జీవనంలో దూరమైన మానసిక ఉల్లాసాన్ని తిరిగి తెస్తుంది. అన్నింటికి మించి ప్రకృతితో స్నేహం నేర్పిస్తుంది. ఆ విధంగానే గృహిణులుగా ఉంటూ ఇంటి పంటలు సాగు చేస్తున్న వరంగల్, నల్గొండ జిల్లాలకు చెందిన మిద్దె తోట సాగుదారుల అనుభవాలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. వరంగల్ జిల్లాకు చెందిన మిద్దె తోట పెంపకందారు హైమాకి మొదటి నుంచి మొక్కల మీద మమకారం ఎక్కువ. ఆ మక్కువతోనే పూల మొక్కలతో మొదలుపెట్టి నేడు సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పళ్ళు, ఔషధ మొక్కలను అందించే మిద్దె తోటను తీర్చిదిద్దారు. అపార్ట్మెంట్లో మిద్దె తోటను సాగు చేయడమే కాకుండా తమ కాలనీ వాసులకు మిద్దె తోటలపై అవగాహనను పెంచుతూ వారిని మిద్దె తోటల సాగుకు ప్రోత్సహిస్తున్నారు. వారి ఇంటి పంటలోని మరిన్ని విశేషాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
గత రెండు సంవత్సరాల నుండి నేను Terrace Garden అనేది మెయింటైన్ చేస్తున్నానండి. ఆలోచన అంటే నాకు చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం గ్రీనరీ ఉంటుంది. అరే అసలు ఇప్పుడు ఇండివిజువల్ హౌస్ అంటే చాలా పొల్యూషన్ ఉంటుంది, దూరం ఉంటే మా సార్కి కొంచెము షాప్కి మళ్ళీ కష్టం అవుతుంది అన్నట్టుగా ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటాము. ఇది ఆలోచన వచ్చింది. దీంట్లో మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సరే అన్నట్టుగా చేశాను. ఇక ప్రతి ఒక్కటి జామకాయ చెట్టు ఉంటుంది నా దగ్గర, ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ మందారాలు అయితే ఒక ఇరవై రకాల పైన మందారాలు, ముద్ద మందార, రిక్క మందార, మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఫ్రూట్స్ జామ ఉంది, అరటి ఉంది, అరటి జామ ఉంది, లెమన్స్ ఉన్నాయి, టేబుల్ లెమ్ లెమన్ నిమ్మకాయలు కూడా చాలా వస్తాయి. మళ్ళీ మ్యాంగో ఉంది, మ్యాంగో ట్రీ, అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. మళ్ళీ తైవాన్ జామ ఉంది, అది పెద్దగా ఇంత పెద్దగా ఉంటుంది, అది చాలా బాగా వస్తుంది. మళ్ళీ బ్లాక్బెర్రీ ఉంది. పూజకి నాగలింగ పుష్పం నుండి ప్రతి ఒక్కటి, ఏకబిల్వం శివుడికి ఇష్టం కదా, ప్రతి ఒక్కటి. మళ్ళీ తర్వాత రణపాల ఆకు, మళ్ళీ మన ఆరోగ్యకి ఏమేమి ఉన్నాయో అన్నీ వేశాను. కానీ ప్రతి ఒక్కటి వన్ వీక్ ఒకసారి నేను తవ్వటం పెట్టేసుకుంటా. మళ్ళీ మెడిసిన్ కూడా నేనే వేస్తా. బనానా అండ్ బెల్లము మిక్సింగ్ చేసి వన్ వీక్ ఒక్కసారి అది కొంచెం మనము స్టోరేజ్ చేయాలి. చేశాక ఒక వన్ లీటర్ వాటర్లో ఇది ఒక స్పూన్ వేస్తూ మనం చెట్లకు పెడితే పూలు మళ్ళీ కాయలకైనా పండ్లకైనా చాలా బలం.
మార్నింగే యోగా చేస్తాను ఇక్కడ. అయిపోయిన వెంటనే నీళ్లు గిట్ట అంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ టైం వచ్చేసి మెడిసిన్ ఇస్తాను. లెమన్ ఇట్లా ఉంటుంది కదా, వాటర్ వేస్తా. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. దీనికి కేటాయించడం అంత పెద్ద అనే ఏమి కాదు, సమస్య ఏం కాదు. మనము చేసుకుంటే నేను చెప్పేది ప్రజలకి ఏంటంటే చిన్న చిన్న కుండీలలో నాకు ఆకుకూరలు చాలా నీట్గా వస్తాయండి. ఒక్క మీరు ఒక్కసారి ఒక టబ్బు ఒక ఫార్టీ రూపీస్ ఉంటుంది బయట, ఆ టబ్బులలో కొంచెం హోల్స్ చేసి కింద రెండు గులకరాళ్ళు వేసి మట్టి వేసి పెట్టండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఆకుకూరలు వస్తాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు. మనం తిన్న తృప్తి అవుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా జీవిస్తాం. చెప్తున్నా, ఏ మెడిసిన్ లేకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఒక చిన్న బాల్కనీ ఉందనుకోండి, ఇంటి ముందర మీరు చేసుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఒక్క చెట్టు పూస్తే మనకు ఫ్లవర్ పూస్తే అబ్బా ఎంత హ్యాపీగా ఉంది, ఇంత బాగుందని అనిపించి మీరు ఇంకా చేయగలుగుతారు. కూరగాయలు అది వంకాయ ఉంది, బెండకాయ ఉంది, పచ్చిమిర్చి ఉంది, దోసకాయ ఉంది, ఏంటి మన పందిరి దోసకాయ అంటారు, దొండకాయలు ఉన్నాయి, ఇవన్నీ. మళ్ళీ తర్వాత టమాటోస్, ఫ్రెష్ టమాటోస్ ఎప్పుడంటే అప్పుడు వస్తాయండి. టమాటోస్ మీకు అసలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయి టమాటో.
అరగంట సేపు మిద్దె తోటలో సమయం గడిపితే వ్యాయామాలు చేయాల్సిన పనే లేదని, అంతేకాకుండా పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయంటున్నారు హైమా. బయట పండే కూరగాయల్లో రసాయనాలే ఎక్కువగా ఉంటున్నాయని, అందుకే ఇంటి ఆవరణలోనే స్వయంగా పండించుకోవడం ఆరోగ్యానికి ఉత్తమమని అంటున్నారు.
అది నాటేటప్పుడు ఖచ్చితంగా చెప్తున్నా మీకు, అలోవెరా లీఫ్ ఉంటుంది. అలోవెరా లీఫ్ అది కట్ చేసి దాని లిక్విడ్ ఉంటుంది కదా, అది మనం చెట్టుకు కొమ్మకి ఇలా కట్ చేసి దాని మధ్యన పెట్టి ఆ అలోవెరా లీఫ్ గుజ్జును దీనికి అంటిస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ నేను చెప్తానండి, నాటుకుంటుంది మొక్క. మనము బయట కొనే అవసరం కూడా లేదు. చిన్న చిన్న కొమ్మలు గులాబీలు అయితే కింద కాండం అనేది ముదిరింది చూసి కట్ చేసుకోండి మీరు, చాలా బాగా వస్తాయి. అన్ని ఎక్కువ శాతం నీకు నేనే నేను నాటిన మొక్కలే ఉన్నాయి ఎక్కువ శాతం. Terrace Garden అంటే కింద కుండీలు మనకి దీనికి ఎఫెక్ట్ కాకుండా టాప్కి కింద కుండీలకి స్టాండ్స్ పెట్టాను. స్టాండ్స్ పెడితే నీకు ఎంత ఎన్ని ఇయర్స్ అయినా ఏమీ కాదు, డైరెక్ట్ కుండీలకి ఎఫెక్ట్ కాదు, కింద మన బిల్డింగ్ కూడా ఎఫెక్ట్ కాదు Terrace Garden వల్ల. ఏమేం లాభాలంటే ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మా సార్కి షుగర్ లెవెల్స్ చాలా తగ్గినాయి. ఇదివరకు ఇన్సులిన్ నాకు తీసుకోముందు షుగర్ ఎప్పుడు అప్ అండ్ డౌన్ ఉండేది. డైలీ ఖచ్చితంగా ఇన్సులిన్ నాకు గ్రీన్ టీ తాగుతాము, లెమన్ గ్రాస్. అది గ్రీన్ టీ తాగేసరికి చాలా బాగుంటుంది. ఫ్రెష్ వెజిటేబుల్స్ అయ్యేసరికి ఎవరికైనా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇప్పుడు నాది ఇంత బాడీ ఉన్నా నేను మంచి ఎక్సర్సైజ్ చేయగలుగుతా. ప్రతి ఒక్కటి ఏంటంటే నా కూరలు నేను తింటున్నా, మీకేం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరూ చిన్న మొక్కైనా పెంచుకోండి, మీ మీరు ఉంటే ఆరోగ్యంగా ఇంకెక్కువ కాలం జీవించగలుగుతామని నా అభిప్రాయం. చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో గ్రీనరీలా పెరిగిన మొత్తం తవ్వటం పెట్టడము అవన్నీ చూసుకోవడము, మాదేంటంటే పల్లెటూరు అనమాట. అవన్నీ చేస్తుంటే నాకు బాగా ఇష్టం చిన్నప్పటి నుండి కూడా మొక్కల్ని చూస్తే. అవి అవేమన్నా ఖరాబ్ అయిపోతే నాకు మనసు బాధపడుతుంది అనమాట, అయ్యో ఇవి దీన్ని ఏం చేయాలని చెప్పేసి దానికి సొల్యూషన్ వెతుక్కుంటా. న్యాచురలే. నేను ఏంటంటే వర్మీ కంపోస్ట్ చేసుకుంటా. ఈ ఆకులు కూరగాయలు ప్రతిరోజు ఒక టబ్బు ఉంటుంది నాకు, దాంట్లో అంతా వర్మీ కంపోస్ట్ చేసి అందులో మళ్ళీ మట్టి కలపాల. అది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినాక అది మొత్తం మాగిపోతుంది, కొంచెం వాటరింగ్ చేస్తూ ఉంటే మాగిపోతుంది. అదే దీనికి వేస్తాను నేను.
హుహు.
తర్వాత నీమ్ ఆయిల్ ఉంటుంది, నీమ్ ఆయిల్ మొత్తం వేయాలి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి.
హుహు.
ఇక మనకి చెట్లు వినేది ఏంటంటే కెమికల్స్ వాడద్దు నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
మన చెట్లు మనకే, బయట ఫర్టిలైజర్ అసలే వాడను, నాకు నేను బలంగా పెంచేస్తాను. న్యాచురాలిటీ ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాను ఆ చెట్లకి.
దానివల్లనే
పుల్లటి మజ్జిగ కూడా ఉంటుంది కదా, అది వేస్ట్ చెయ్య. పుల్లటి మజ్జిగ దాంట్లో ఏంటంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినాక పుల్లటి మజ్జిగని చెట్లకి పోస్తే దాంట్లో ఉన్న క్రిమి కీటకాలు ఏమైనా ఉన్నాయనుకోండి మొత్తం చచ్చిపోతాయి.
హుహు. హుహు. అవునా? హ్మ్.
ఇక బనానా లిక్విడ్ ఇవ్వండి. బనానా లిక్విడ్ ఇప్పుడు పల్లీలు ఉంటాయి కదా, మనం ఏదన్నా పల్లీలు పచ్చి పల్లీలే, మళ్ళీ తర్వాత మెంతులు అవన్నీ మిక్సింగ్ చేస్తా, గ్రైండ్ చేసేసి నేనే చేసి ఒక వన్ మంత్కి ఒకసారి ఇలా ఇస్తా చెట్లకి.
హ్మ్. హుహు.
న్యాచురల్గా ఆవాలు పల్లీలు మెంతులు కలిపి గ్రైండ్ చేయండి. అంటే ఒక వన్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ ఆవాలు, మళ్ళీ ఒక హాఫ్ కేజీ మెంతులు పచ్చివి నానబెట్టండి తెల్లారి. తెల్లారినాక గ్రైండ్ చేసి అది ఒక దాంట్లో స్టోరేజ్ చేయండి ఒక వన్ మంత్. చేశాక అది మనం ఒక గంట తీసుకొని ఒక్క వన్ మంత్కి ఒకసారి ఇవ్వండి. అది ఇచ్చేసి చేస్తే చెట్లకి అసలు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే నేను చెప్పగలుగుతా, ఏ సమస్యలు రావండి. బనానా ఈ చెట్టుకి బనానా చెట్టు నేను పెంచుతానంటే అర్థం చేసుకోండి. చిన్న చిన్న బనానా గెలలు వచ్చినాయి నాకు.
మిద్దె తోటలో సుమారు ముప్పై నుంచి నలభై రకాల మొక్కలను పెంచుతున్నారు. వాటితో పాటే ఔషధ మొక్కలను పెంచుతున్నారు. తన తోటలో ఏ మొక్కను పెంచినా అందులో ఉన్న పోషక విలువలకు ముందుగా ప్రాధాన్యతనిస్తామని అంటున్నారు.
స్పెషల్ అంటే మీరు ఎప్పుడు చూడరు, మనం కూరలలో వేసుకునే బిర్యానీ ఆకు, అది డైరెక్ట్ పచ్చిదే తెంపేసుకొని నేను వేస్తా, చాలా స్మెల్ వస్తుంది. తమలపాకు, కలకత్తా తమలపాకు ఉంటుంది. నేనైతే దేవుడికి హనుమాన్ ప్రదక్షిణాలు పట్టిన, దేనికైనా మనం వెళ్ళి తీసుకోవాలంటే డైరెక్ట్ నా చెట్టుకే వెళ్ళి నేను తీసుకొని తెంపి చేస్తా, అదొక హ్యాపీనెస్ బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రీన్ టీ తాగుతాం కదా, గ్రీన్ టీకి పైసలు పెడతాం కదా, నాకేమొద్దు ఈ లెమన్ గ్రాస్ ఉంది కదా, ఈ లెమన్ గ్రాస్ ఉంది, అది గ్రీన్ టీ తయారు చేసుకోవచ్చు హ్యాపీగా. Terrace Garden పెంచాలంటే నేను చెప్పేది ఒకటేనండి, భయపడద్దు. అరే మొక్క ఇట్లా ఖరాబ్ అయింది ఏంటి, తెచ్చిన వెంటనే దానికి ఏంటి ఇట్లా వచ్చింది, చెట్టు చచ్చిపోయింది అని అనుకోవద్దు. మీరు పని ఏంటంటే పెంచే విధంగా పెంచండి. ఒకేసారి వాటరింగ్ బాగా ఇయ్యకండి. ఇప్పుడు చలికాలం అనుకోండి, పచ్చిగా ఉంటే మానేసేయండి, అదంతా కింద వేరు అంతా మురిగిపోతుంది. మురిగిపోయి ఇక చెట్లు మురిగిపోగానే ఖరాబ్ కాగానే అయ్యో మనం ఏం చేయలేమని అనుకుంటారు.
చేసేది ఏంటంటే చెట్టు పదను చూసుకోండి, కొంచెం చూసి అరే దానికి నీళ్ళు అందుతున్నాయి కదా సరిపోయింది అంతే. మళ్ళీ అది మందారకి పురుగు వచ్చింది అనుకుంటారు, పురుగు వస్తే నువ్వు పుల్లటి మజ్జిగ జల్లు, నీ దగ్గర లెమన్ నీమాయిల్ లేకపోతే పుల్లటి మజ్జిగ జల్లు. అది మనము మళ్ళీ ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు దంచండి ఫ్రెండ్స్, నేను చెప్పేది పచ్చి ఎల్లిపాయలు దంచి కూడా ఆ ఎల్లిపాయల వాటర్ వడబోసి వాటరింగ్ కూడా ఇవ్వండి, చెట్లు ఈజీగా మనం చూసుకోవచ్చు. నేనేం చెప్తున్నా అంటే అంత కష్టమైతే కాదు గార్డెనింగ్ చేయడము, చాలా చాలా మంచిగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్క మొక్కని మనము అపురూపంగా చూసుకోండి, మీ పిల్లలాగా చూసుకోండి, చాలా బాగా పెంచగలుగుతాం. అరే ఈ చెట్టుకి ఏమైందంటే దాన్ని చూడండి, వాటరింగ్ సరిపోతుందా నా మొక్కకి, సరిపోయింది. అది ఎండాకాలం బాగా ఎండిపోతుందండి, అప్పుడు రెండు సార్లు ఇవ్వాలి చెట్లకి వాటరింగ్ అనేది. చెప్తున్నా ఈజీగా పెంచుకోండి, ఆరోగ్యం కాపాడుకోండి. నేను చెప్పేది అన్ని విత్తనాలు, ఆకుకూరలు అయితే మూడు వందల అరవై రోజులు మనమి నలభై రూపాయల టబ్బులో వేస్తే ఫిఫ్టీన్ డేస్కి ఆకుకూర వస్తుంది.
మరో ఔత్సాహిక మిద్దెతోట సాగుదారు కవిత ఇంటినే గార్డెన్గా మార్చేసుకున్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలో నివసించే వీరు మొక్కలపై ఉన్న మక్కువతో సొంత స్థలాన్ని కొనుగోలు చేసి రెండంతస్తుల భవన నిర్మాణం చేసి మేడ మీదే మొక్కల పెంపకాన్ని చేపట్టారు. కరోనా టైంలో పుట్టిన ఆలోచనలను ఇప్పుడు అమలు చేస్తున్నారు సాగుదారు కవిత.
మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గార్డెనింగ్ స్టార్ట్ చేసామండి. మెయిన్ ఏంటంటే మన fresh air, greenery, organic food, మన వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ మన ఓన్గా మనం పండించుకొని మనమే తినాలి, కెమికల్ ఫుడ్ తినకుండా ఉండాలనేసి మేము ఇది అనుకొని ఈ వన్ అండ్ టూ ఇయర్స్ అవుతుంది మేము ఇల్లు కొని, వన్ అండ్ హాఫ్ ఇయర్ అని గార్డెనింగ్ స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇంతవరకు కూరగాయలు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కొని ఉంటాం. అన్నీ మా ఇంట్లో మేమే పండించుకుంటాం. అన్ని రకాల కూరగాయలు, సీజనల్ వెజిటబుల్స్, ఏ సీజన్కి ఆ సీజన్గా అన్ని వెజిటబుల్స్ మేము పండించుకుంటున్నాము. మ్యాక్సిమం బయటికి వెళ్ళకుండా కొన ఇంట్లోవే తినాలనే ఆశ ఆలోచన మ్యాక్సిమం. ఇవన్నీ క్రోటన్స్ ఇవన్నీ ఏమో మనకు ఫ్రెష్ ఎయిర్ని ఇస్తాయి. మెయిన్ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల మనం హాస్పిటల్కి పెట్టాల్సిన ఖర్చు ఉండదు. మనకి ఏదొచ్చినా అన్ని రెమెడీస్ మన గార్డెన్లోనే ఉంటుందంత. మెడిసిన్స్ వాడాల్సిన అవసరము లేదు. ప్రతి ఒక్క మొక్కకు ఒక్కొక్క మెడిసినల్ వాల్యూ ఉంది. ఏదేని తీసివేసి పారేసేటట్టు లేదు. ప్రతి ఒక్కటి తినాల్సిందే మనము. నియర్లీ నా దగ్గర అన్ని పాట్స్ అన్నీ కలిపి నియర్లీ ఫైవ్ హండ్రెడ్ పాట్స్ ఉంటాయి. ఈవెన్ నేను గార్డెనింగ్ ఏమంటే గ్రౌండ్ గార్డెన్ ఉంది, వెనక బ్యాక్గ్రౌండ్ గార్డెన్ ఉంది, గ్రేట్ బయట ఉంది, ఈవెన్ గోడలతో సహా. ప్లస్ ఏంటంటే మనకు ఈ గార్డెన్లో కూడా ఇంటిని కూడా టెంపరేచర్, ఇవి మొక్కలుంటే కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది, మన కూల్ ఉంటుంది. మేము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఏసీ ఆన్ చేయలేదు. ఫ్రిడ్జ్ ఓపెన్, మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఖాళీ ఉంటుంది, అందరూ కూరగాయలు కూడా పెట్టాం. ఏ రోజు కూరగాయలు అలా వెళ్ళి అలా కోసుకొచ్చుకొని వండుకొని తింటాము. గ్రీనరీ మనకి ఏది ఉన్నా కానీ అవి చూడగానే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అంటే అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయలు. ఈ పూల వల్ల ఏంటంటే మనకు ఏమంటారు ఐసైట్ అవి కూడా కలర్ఫుల్, అన్ని కలర్స్ని చూస్తుండడం వల్ల మనకు మైండ్ రిఫ్రెష్ ఉంటుంది, కళ్ళకు సైట్ అనేది కూడా తగ్గుతుంది అని నేను కొన్ని దాంట్లో చదివాను. అన్ని కలర్స్ మనం చూస్తూ ఉంటాం కాబట్టి అన్ని రకాలు. ఆ ఇంట్రెస్ట్తో నేను పూజకు కావాల్సిన ఫ్లవర్స్ అని కానీ చెట్టు నుంచి తెంపను. నేను కావాల్సిన ఏవో రెండు మూడు రకాల మొక్కలతో తెంపుతాను, మిగతా అన్ని అలా చెట్టుకే ఉంచుతాను నేను. అన్ని వెరైటీస్ నాకు ఇంట్రెస్ట్ బాగా. ఏంటంటే లేని మొక్క అంటూ ఉండొద్దు మన ఇంట్లో. నేను ఇవి అన్ని పెంచడానికి ఏంటంటే కొంచెం ఇంట్లో కిచెన్ కంపోస్ట్ చేస్తున్నాను, వర్మి కంపోస్టు, కొన్ని aloe vera juice liquids, beetroot waters, అన్ని వేస్ట్ మెటీరియల్తోనే మన ఇంట్లో మనకు మిగిలిపోయిన కూరగాయలు వాటితోనే అన్ని లిక్విడ్స్ అవి తయారు చేయడము, కిచెన్ కంపోస్ట్ చేస్తున్నాము. కొన్ని కొన్ని బయట కొంటుంటాము, కొన్ని ఫర్టిలైజర్స్ అన్ని అన్నీ ఆర్గానికే, మామూలు కెమికల్ అంటూ వాడట్లేదు. మొక్కలు మ్యాక్సిమం మేము స్టెమ్ కటింగ్స్ వస్తున్నాయి. కొన్ని గ్రూప్స్లలో జాయిన్ అయ్యాను నేను. అందరూ షేర్ మీ గార్డెన్ మీట్స్ అవి అవుతుంటాయి. ఒకరికొకరికి ఒకరి దగ్గర ఉన్న సీడ్స్ ఒకరికి షేరింగ్ చేసుకుంటాము. కొన్ని సీడ్స్ అందరూ వాళ్ళ దగ్గర ఉన్న రేర్ వెరైటీస్ మా దగ్గర, మా దగ్గర ఉన్న రేర్ వెరైటీస్ వేరే వాళ్ళ దగ్గర అలా ఉంటున్నాయి. సాప్లింగ్స్ కూడా అన్ని అన్ని నర్సరీల్లో అంతటా సాప్లింగ్స్ దొరుకుతున్నాయి. విత్తనాలు వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడికి వెళ్తే అక్కడ నచ్చితే అక్కడ అన్ని రకాలుగా ఉన్న మొక్కలన్నీ తెచ్చుకుంటున్నాము. ఈవెన్ కూరగాయల నారు కూడా ప్రతి ఒక్క నారు కూడా అన్ని నార్లు రెడీగా దొరుకుతున్నాయి మనకి. మ్యాక్సిమం అన్ని నార్లు తెస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఎవ్రీ మంత్ నేను నార్లకు ఒక హండ్రెడ్ రూపీస్ అయినా పెట్టుకుంటా. ఏంటంటే ఎవ్రీ మంత్ కొత్త కొత్త మొక్కలు పెడుతుంటేనే నెక్స్ట్ మంత్ మళ్ళీ కూరగాయలు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. అది కూడా ఏంటంటే నేను నాకు త్రీ స్టెప్స్ ఉంది గార్డెనింగ్. ఒక ఫ్లోర్ అయిపోయేలోపు ఈ ఫ్లోర్లో స్టార్ట్ చేస్తాను, అదే అదే అయ్యేలోపు ఇంకో దగ్గర అట్లా. నాకు ఎప్పుడు ఏంటంటే రీసైక్లింగ్ లాగా మెయిన్ నాకు ఎప్పుడు కూరగాయలు లేదు అనే ఆలోచన రాకుండా అనమాట. మ్యాక్సిమం అన్ని రకాలు క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, బీట్రూట్, క్యారెట్స్తో సహా ఆనియన్స్, వేస్ట్ ఆనియన్స్ని అలా పెడితే అవి మంచిగా ఆనియన్స్ వస్తున్నాయి. వెల్లుల్లి అట్లాగనే. మ్యాక్సిమం సీడ్స్ ఏంటంటే మన ఇంట్లో వాడే వస్తువులు మన ఇంట్లోవే ఉంటుంది. మిర్చి, టమాటో, ఆవాలు ఏంటంటే మనకు పాలినేషన్కి బాగుంటాయి. ఆవాలు చల్లామంటే నేను నిన్న హార్వెస్ట్ చేశాను, నేను నియర్లీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చాయి. అంటే అది మనం పండించుకుంటే మన ఇంట్లో, అంటే ఆ హండ్రెడ్ గ్రామ్స్ పండించడానికి మనం ఎంత కష్టపడ్డామో రైతులు ఎంత కష్టపడుతున్నారు. అది మెయిన్ ఏంటంటే మన ఫుడ్ మనమే గ్రో చేసుకోవాలి నా ఆలోచన. మెయిన్ ఫ్రూట్స్ కూడా అన్ని రేర్ వెరైటీస్, ఆల్ స్పైసెస్ కూడా అన్ని రకాల మొక్కలు ఎక్కడ ఇక్కడ దొరుకుతాయంటే అక్కడికి వెళ్ళడం, తెచ్చుకోవడము. అంటే ఇంతింత పెట్టేసరికి అందరూ ఏమనుకుంటారంటే అమ్మ చాలా కాస్ట్ పెట్టేశారు ఇంతింత అని. కానీ నేనంటే ఒక ప్లాన్ ప్రకారము ఎవ్రీ మంత్ కొంత బడ్జెట్ దానికి కేటాయించాం. ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేసిన ఒక వన్ మంత్ మనం కూరగాయలు బయట తెస్తాము. స్టార్ట్ చేశాక వన్ మంత్ నుంచి ఆకుకూరలు వస్తాయి, టమాటాస్ ఒక ఫార్టీ డేస్ నుంచి టమాటాస్, వంకాయలు వస్తాయి. వాటితోనే అడ్జస్ట్ అవుతూ మనం బయట కూరగాయలకి మామూలుగా అయితే పెడితే టూ త్రీ థౌజండ్ ఈజీగా అవుతుంది, ఎంత లేదైనా కూడా మనం ఏం కొన్నా అదని. ఆ టూ థౌజండ్ నేను పాట్స్కి, ఈ మొక్కలకి అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఎవ్రీ మంత్ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి ఇన్ని పాట్స్ వేసుకున్నాను నేను.
మొక్కలకు కావాల్సిన పోషకాలన్నింటినీ తన ఇంటి కిచెన్ నుంచే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నారు తను. కిచెన్ వేస్ట్తో తయారైన కంపోస్ట్ ఎరువులనే మిద్దె తోటలకు అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువును చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నారు కవిత. అదే క్రమంలో చీడపీడలకు సహజ పద్ధతిలో ద్రావణాలను సొంతంగా తయారు చేసుకుంటున్నారు.
ఈ ఇల్లు ఒకటి త్రీ హండ్రెడ్ యార్డ్స్, దాంట్లో సగం ఇల్లుని సగం ఓపెన్ ప్లేస్ పెట్టేసుకొని ఓన్లీ ఈ ఫ్రూట్ ప్లాంట్స్, స్పైసెస్ మొత్తం ఇల్లు కట్టుకోకుండా అందరూ అన్నారు కమర్షియల్గా కట్టొచ్చు కదా, ఇంత కాస్ట్లీ ప్లేస్ని మీరు ఓపెన్గా ఉంచేస్తున్నారు, రెంట్ పర్పస్ కట్టుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు, వదిలేస్తున్నారు ఏంటి అన్నట్టుగా అన్నారు. కానీ మాకు అది అవసరం లేదు. మెయిన్ ఏంటంటే మనకు గ్రీనరీ, మనం ఏదైనా సరే మన ఫుడ్ మనం బయట కొనాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో మనమే పండించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే మేము సగమే కట్టుకొని ఇల్లు, మిగతా అంతా గార్డెనింగ్ ఉంచుకుంటాము. దీంట్లో ఆల్మోస్ట్ మేము తినగలిగే ఫ్రూట్స్ అని మాకు తెలిసి అన్ని రేర్ వెరైటీస్ కాకుండా కొన్ని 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 రేర్ వెరైటీస్ ఉన్నాయి, కొన్ని ఏమో మనం రెగ్యులర్గా తినే ఫ్రూట్స్ అవి మాత్రం ఎక్కువగా పెట్టాము. జామ, సపోటా, ఈ సీతాఫలము, ఈ even star fruit, apple బేరు అన్నీ, ప్లస్ ఒకటి ఇవేమంటారు ఆల్ స్పైసెస్ అన్నీ కూడా, యాలకులు ప్లస్ బిర్యానీ ఆకు, మిరియాలు అన్నీ ఆ స్పైసెస్ కూడా అన్నీ ఇంట్లోనే పండించుకోవాలి. లేడీస్ మనం హౌస్ వైఫ్సే కానీ ఎవరే కానీ మనం టైం అంతా ఏంటంటే సీరియల్స్ కానీ దానికని అన్నిటికీ టైం వేస్ట్ చేస్తూ అవన్నీ చూస్తూ ఉండే బదులు కొంచెం మనం వాకింగ్ కానీ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఈ గార్డెనింగ్లో చేసుకుంటూ ఉంటే ఆ ఎక్సర్సైజ్ అని జిమ్లని ఇవన్నీ అవసరం ఉండదు. ఇందులో ఉండి ప్రతి ఒక్కటి మనం చూసుకుంటూ ఉంటే అదే ఎక్సర్సైజ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే మనకు ఒక సామెత, గృహిణి కరెక్ట్గా ఉంటే ఆ కుటుంబం అంతా హెల్తీగా ఉంటుందని. మనం ఇది మన మన హెల్త్ అంతా, మన కుటుంబం హెల్త్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది మెయిన్. దానికోసమైనా మనం గార్డెనింగ్ చేసుకోవాలి.
ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఇచ్చి కూరగాయలు, పండ్ల మొక్కలు అందిస్తే గృహిణులందరూ పెంచడానికి సిద్ధంగా ఉన్నారని అంటున్నారు సాగుదారు కవిత. పెద్ద మొత్తంలో ప్రోత్సహిస్తూ పెంపకంపై సరైన అవగాహన కల్పిస్తే మరింత మంది ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలు, పండ్లు పండించి స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకునే అవకాశం ఉందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఈ మడులు కట్టించుకుంటే చాలా బెస్ట్ నాకు తెలిసి అయితే. ఇవి మేము కన్స్ట్రక్షన్ టైంలోనే కట్టించుకున్నాం, విడిగా అయితేనే చాలా కష్టం అవుతుండొచ్చు. మేము కన్స్ట్రక్షన్లో మిగిలిన ఐటమ్స్తోనే ఇవన్నీ కట్టించేసాం, ఆ బ్రిక్స్ కానీ కంకర అవన్నీ, అది ఒకటి, మట్టి అవన్నీ కూడా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా పోయించేసుకున్నాము. ఈ సాప్లింగ్స్ ఇవి అంటే ఎప్పుడు షేరింగ్ సీడ్స్ అందరూ ఒకరి నుంచి ఒకరికి వస్తూనే ఉంటాయి. ఇవన్నీ అంటే మనం ఇంట్లో ఉన్న టమాటాస్, ఇంట్లో ఉన్న మిర్చి అవన్నీ ఏమంటారు మెంతులు వేసుకుంటే మెంతి కూర వస్తుంది, ధనియాలు వేసుకుంటే కొత్తిమీర వస్తుంది. నైంటీ పర్సెంట్ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ఇంట్లో కిచెన్లో ఉన్న ఐటమ్స్తోనే మనం పండించుకోవచ్చు. క్యాప్సికమ్ తెచ్చేసి దాంట్లో ఉన్న సీడ్స్ వేసామంటే క్యాప్సికమ్ వస్తాయి.
దోసకాయలు అట్లాగనే మనకు నచ్చినవి అవి ఒక్కసారి తెచ్చి వేసుకున్నామంటే మన సీడ్స్ని మనం ఇలాగే మనమే తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ఒక్క దాంట్లో ఈ ఒక్క కాయని చూస్తే నియర్ బై ఎంతనైనా ఒక ఫిఫ్టీ సిక్స్టీ సీడ్స్ ఇందులో ఉంటాయి. అవి మనం పండించుకోక మళ్ళీ మిగతా వారికి కూడా షేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి అంటూ పెట్టుబడి పెట్టామంటే మిగతా సారికి మనం వస్తూనే ఉంటాయి అవి ఆటోమేటిక్గా. గవర్నమెంట్ మనకు కొంచెం సబ్సిడీ అవి ఇట్లా ఇస్తుంది. నల్గొండ డిస్టిక్లో లేదనుకుంటా మరి. ఈ నల్గొండ డిస్టిక్ వాళ్ళు కూడా ఇంక ఇస్తూ ఉంటే కొంచెం ఏమైనా సబ్సిడీ లాగా ఇట్లా ఏమైనా గ్రో బ్యాగ్స్ మీద కానీ, మేము కంపోస్ట్ తయారు చేసుకోవడానికి పెద్ద పెద్దగా గ్రో బ్యాగ్స్ అట్లాంటివి అరేంజ్ చేస్తే ఇంకొంచెం ఏమన్నా మిగతా గృహిణులకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఆ షేడ్ నెట్సే కానీ లేదా డ్రిప్ సిస్టమ్ కానీ ఏదన్నా మాకు ప్రొవైడ్ చేస్తే బాగుండేమో.
మాకు ఎప్పటి నుండో ఈ మొక్కలు పెంచాలనే ఆలోచన ఉంది. కాకపోతే మాకు ఎవ్రీ త్రీ ఇయర్స్కి బదిలీ అవుతుంది కాబట్టి ఆ ఆలోచనని ఇంప్లిమెంట్ చేయలేకపోయాము. ఇప్పుడు మాకు అవకాశం కలిగింది, నల్గొండలో స్థిరపడ్డాము. ముఖ్యంగా ఇల్లు స్థిరపడ్డానికి కూడా ఒక కారణం ఏంటంటే కరోనా. ఆ కరోనా టైంలో మా చిన్న అబ్బాయి ఒక నెల రోజులు రెండు నెలల దాకా బయటికే వెళ్ళలేదు. న్యూస్ చూస్తే విటమిన్ డి కంపల్సరీ కావాలంటున్నారు. ఎలా అని అప్పటికప్పుడు అనుకొని కొన్ని వెతికి ఇల్లు చూసుకొని దీన్ని మళ్ళీ కట్టుకొని మాకు అనుకూలంగా కట్టుకున్నాము. ఎక్కువ స్పేస్ వదిలిపెట్టుకుంటూ వెంటిలేషన్ బాగా వచ్చేటట్టుగా మేము మాకున్న ఎప్పటి నుండో ఉన్న కోరికని ఈ విధంగా మేము ఇప్పుడు దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుండి ఆలోచనని ఇప్పుడు ఈ విధంగా మేము సాకారం చేసుకున్నాము.
కోరిక.
ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక తృప్తి అండి. మన మన కూరగాయలు మనమే పండించుకొని మనం తింటున్న ఉన్నంత ఆనందము ఎక్కడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ ఫుడ్ అలవాటు పడిన తర్వాత అవుట్ సైడ్ తెచ్చిన కూరగాయలు ఆ రుచి నచ్చట్లేదు. ఇంకా మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇవి పండిస్తుంటే ఒకటే అర్థమయ్యేది ఏంటంటే ఎంత ఎన్ని పెస్టిసైడ్స్ వాడుతున్నారో, ఎన్ని కెమికల్ వాడుతున్నారో అని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి దానికి చీడ తెగులు అంటే మనం చాలా చంటి బిడ్డలాగా చూసుకుంటేనే మనం దాని ఫ్రూట్స్ మనం ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని రకాలుగా కెమికల్ వాడుతున్నారో అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో చాలా న్యూస్ ఏంటంటే ఆ కెమికల్ వాడడం వలన క్యాన్సర్ అనే మహమ్మారి ప్రతి రోజు రోజుకు బాగా పెరిగిపోతుంది. డాక్టర్లు అందరూ అడ్వైజ్ అదే చేస్తున్నారు.
దాన్ని నిర్మూలించుకోవడానికి మాత్రం నిజంగా ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా పండించుకుంటే ఆ తృప్తి వేరు. ఈ అన్నెసరీ అనారోగ్య పాలు కాకుండా ఉంటాము, సంతృప్తిగా ఉంటాము, మనిషికి ఎక్సర్సైజ్ అవుతుంది, మైండ్ ఫ్రెష్ అవుతుంది, అన్ని రకాలుగా లాభమే కానీ నష్టం అంటూ లేదు. ఇది ఒక అంటే అందరూ ఇష్టపడాలని కాదు, ఏమాత్రం ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని ప్రారంభిస్తే చాలా వాళ్ళే చెప్తారు. అయితే మేము కొంతమంది మమ్మల్ని చూసి కూడా ఈవెన్ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు పెంచడం బాగా మేము చేస్తున్నామని చెప్పుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదే కాదు, చాలామంది కూడా ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది. అయితే మేము స్టార్ట్ చేసిన కొద్ది స్టార్టింగ్లో మాత్రం మాకు కొన్ని డిఫికల్టీస్ అనేపడ్డాయి. అసలు కంపోస్ట్ కూడా ఎక్కడ దొరుకుద్దో అని మున్సిపాలిటీకి వెళ్ళి డీడీ కట్టి చాలా ఇబ్బందులు వాళ్ళే తెచ్చుకున్నాము. తర్వాత కొన్ని ఉంటూ ఉంటే రాను రాను అర్థమైపోయింది. ఇప్పుడు స్వతహాగా కంపోస్ట్ కూడా మేమే తయారు చేసుకుంటున్నాము. కాకపోతే ప్రకృతి నుంచి నేర్చుకుంది అయితే మేము చాలా అనుమంతే అనుకుంటున్నాను. కానీ ఎన్ని రకాలుగా ఎన్నో చూడండి, నేల తల్లి మాత్రం ఒకటే, దాంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్, ఎన్ని రకాల కూరగాయలు, ఎన్ని రకాల సమస్త ప్రపంచం దాంట్లోనే ఉంటుంది. నేల తల్లి మాత్రం కామన్. అలాగే మానవ జాతి కామన్ ఎలా ఉంటుందో, మానవ గుణాలు రకరకాల ఎలా ఉన్నాయో నేల తల్లిని చూసి, ఈ ప్రకృతిని చూసి, ఈ చెట్లను చూసి, దాని ఫ్రూట్స్ని చూసి ఆ విధంగా అనిపిస్తుంది. మా చిన్నప్పుడు మా మాస్టర్ ఇంటర్మీడియట్లో బాటనీ లేకుంటే ప్రపంచమే లేదన్నాడు. కానీ నేనేమనుకున్నాను, ఆయన సబ్జెక్ట్ కాబట్టి అలా అంటున్నాడేమో అనుకున్నాను. కానీ తర్వాత నేను గుర్తెరిగింది ఏంటంటే నిజంగా కూడా మానవాళి లేదు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.